Tenali చెంచుపేటలోని ఇండోర్ స్టేడియం గ్రౌండ్లో వర్షాలకు విచ్చలవిడిగా పెరిగిన పిచ్చి మొక్కల్ని అభ్యుదయ వాకర్స్ అసోసియేషన్ తమ సొంత ఖర్చులతో జేసీబీతో శుభ్రం చేయించింది. పాములు తిరుగుతున్న నేపథ్యంలో డిపార్ట్మెంట్ అనుమతితో అసోసియేషన్ సభ్యులు గ్రౌండ్ని శుభ్రం చేయించారు. చెంచుపేటలోని ఇండోర్ స్టేడియం గ్రౌండ్లో అనునిత్యం వాకర్స్ ఉదయం సాయంత్రం వేళల్లో వాకింగ్, వ్యాయామం వంటివి నిర్వహిస్తున్న నేపథ్యంలో వర్షాలకు విచ్చలవిడిగా చెట్లు పెరిగిపోయిన నేపథ్యంలో వాటిని తొలగించే కార్యక్రమం డిపార్ట్మెంట్లకు ఆలస్యం జరుగుతున్న నేపథ్యంలో D S D O Narasimha Reddy, indoor stadium incharge Nagaraju అనుమతి తీసుకున్న సభ్యులు గ్రౌండ్ని శుభ్రం చేయించారు. గ్రౌండ్లో ఉదయం సాయంత్రం సీనియర్ సిటిజన్స్, మహిళలు, పిల్లలు, యువకులు ప్రతి ఒక్కరూ వాకింగ్ చేస్తారని, అలాగే వ్యాయామం వంటివి గ్రౌండ్లో జరుగుతాయని, ఇటువంటి పరిస్థితుల్లో పిచ్చి చెట్లు పెరిగిపోయి పాములు తిరుగుతున్న తరుణంలో తామే స్వయంగా డిపార్ట్మెంట్ అనుమతి తీసుకుని గ్రౌండ్ని శుభ్రం చేయించుకోవడం జరిగిందని అభ్యుదయ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు గోగినేని రామకృష్ణ తెలిపారు. అలాగే ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు పుట్ట జనార్దన్ రావు మాట్లాడారు. ప్రతిరోజు స్థానికంగా ఉన్న పెద్దలు, పిల్లలు, మహిళలు స్టేడియంకి వచ్చి వాకింగ్ చేస్తారని తెలిపారు. అయితే చెట్లు విపరీతంగా పెరగడం వల్ల పాములు తిరుగుతున్నాయని, ఎలాంటి ప్రమాదం జరగకుండా ముందుగానే డిపార్ట్మెంట్ అధికారులు నరసింహారెడ్డి, ఇన్ఛార్జ్ నాగరాజు అనుమతి తీసుకుని అసోసియేషన్ సభ్యులందరూ కలిసి గ్రౌండ్ ని శుభ్రం చేసుకోవడం జరిగిందని తెలిపారు. వాకింగ్ చేయడానికి అనుకూలంగా స్టేడియం ఉండడం తమ అదృష్టంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు కన్నెగంటి శ్రీనివాస్, కురాకుల గోపి, రుద్రరాజు, మాద మధు, బాదాడు అనిల్ పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము స్టేడియంలో వాకర్సం. రోజు మా యాక్టివిటీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అవుద్ది. సుమారుగా ఒక వంద మంది ఉంటాం. ఏదైనా లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఈ సీనియర్ సిటిజన్స్ కానివ్వండి. పొద్దున్న ఐదు గంటలకు వచ్చినప్పుడు ఏంటంటే ఇదంతా కూడా తిరుగుతూ ఉంటే అంత చీకటిగా, అంటే లైట్లు ఉన్నాయి కానివ్వండి, లైట్లో మరి చెట్ల మధ్యలో కనపడి కనపడక మరి కార్నర్స్లో ఈ పాములు అవి తిరుగుతూ ఒక రెండు దఫాలుగా ఎవిడెన్స్ చూడటం జరిగింది. మరి ఆ భయంతో ఏదన్నా జరగరాని జరిగితే ఏదన్నా ఇబ్బంది కదా. మేము ఒకసారి వాకింగ్ చేసుకుని ఈవినింగ్ నై నైట్ వాకింగ్ చేసుకున్నాక రెస్ట్ తీసుకుందామని ప్లాట్ఫామ్ మీద కూర్చోవడం జరిగింది. పక్కగా పాము పిల్లలు వెళ్ళటం కూడా చూసాం. ఇవన్నీ చూసినాక మనం ఏదో ఒకటి చర్య తీసుకోకపోతే ఏదైనా జరిగితే అందరికీ ఇబ్బంది అనే ఉద్దేశంతో ఏదైనా క్లీన్ చేయించే అవకాశం ఉందా అని మన స్టేడియం ఇన్ఛార్జ్ గారు అయినటువంటి నాగరాజు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అది కొంచెం ప్రొసీజర్ అండి, చేద్దాం కానీ టైం టేకింగ్, కొంచెం ఫండ్స్ కోసం రావాలి, చేసుకో రా రాయాలి, శాంక్షన్ రావాలి, ఈలోపు ఏదైనా జరుగుతుందన్న ఉద్దేశంతో మేమంతా ఏమనుకున్నామంటే వాకర్స్ అందరం కలిపి వాలంటరీగా మరి మేము చేసుకుంటామండి, మీకు ఏమైనా అభ్యంతరం అంటే మాకేం అభ్యంతరం లేదండి, సంతోషంగా చేసుకోమన్నారు. దాని మీద మేము ఈ రోజుని ఈ వాలంటరీగా మేమంతా ఈ వాకర్స్మే వాలంటరీగా చేసుకుందామని ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. గ్రౌండ్ అంతా క్లీన్ చేసుకుందామని ఉద్దేశంతో.
లేదండి ఇది కొంచెం long process, time taking process అండి, శాప్ నుండి రావాలి నిధులు అన్నారు. సరే మరి లీజు దారులు ఉన్నారు కదండి స్టేడియం అంటే, నో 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 సార్, అది వాళ్ళకి అంతవరకే పరిమితం, వాళ్ళకి ఏం సంబంధం లేదన్నారు. సరే మరి ఎట్లా సార్, మరి మేమేమన్నా స్వచ్ఛందంగా చేయొచ్చా అని మేము ఒక వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మోస్ట్ welcome అండి, మీరు అలా వస్తే మేము స్వాగతిస్తామన్నారు. ఎమ్మటే సార్ స్టేడియం ఇన్ఛార్జ్ గారు చెప్పండి అండి, మీరు అట్లా చెప్తే కాదు కానీ ఎమ్మటే పక్కనే ఉన్న స్టేడియం ఇన్ఛార్జ్ గారు నాగరాజు గారు, గౌరవనీయులైన నాగరాజు గారు పిలిచి చెప్పడం జరిగింది. ఇంకా అప్పుడు మేము అందరం కూడా పెద్దలతో కొద్దిమందితో, రామకృష్ణ గారితో, బుజ్జి గారితో, మా డిఈ గారితో, దయాకర్ గారితో, ఇలాంటి పెద్దలందరితో కూడా మాట్లాడి, మధు గారితో, ఇలాంటి పెద్దలందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా మోస్ట్ welcome అండి, మీరు దగ్గరుండి చేయించమన్నారు. అందరి సహకారంతో మేమందరం కూడా తలా కొంత కాంట్రిబ్యూషన్ చేసుకొని ఈ కార్యక్రమానికి మేము తలపెట్టడం జరిగింది.